విశ్వాస జీవితంలో కొన్నిసార్లు రక్షణ పొందిన తర్వాత కొన్నిసార్లు శ్రమలు ప్రారంభమవుతాయి. ఒకసారి ఒక యవనస్తురాలు నా దగ్గరకు వచ్చి అడిగింది, అక్క నాకు బాప్తీసం తీసుకోవాలని ఉంది కానీ బాప్తీసం తీసుకోవాలంటే భయం వేస్తుంది అని. ఎందుకమ్మా బాప్తీసం తీసుకోవాలంటే ఎందుకు భయము? అది చాలా మంచి పని. That is the best thing you can do in your life. నీ జీవితంలో నువ్వు చేయగలిగిన ఒక శ్రేష్టమైన కార్యం. బాప్తీసం తీసుకోవడానికి ఎందుకు ఆలోచిస్తున్నావు, ఎందుకు హెసిటేట్ చేస్తున్నావు అంటే తను చెప్పింది, కొంతమంది చెప్పారక్క బాప్తీసం తీసుకుంటే కష్టాలు వస్తాయి, అందుకని బాప్తీసం తీసుకోవడానికి ఆలోచిస్తున్నాను. ఓకే, ఇప్పుడు I want to explain it a little bit. నువ్వు బాప్తీసం తీసుకున్నా తీసుకోకపోయినా నీకు రావాల్సిన కష్టాలు ఎలాగో వస్తాయి. అయితే బాప్తీసం తీసుకోకపోతే దేవుడు ఉండడు, నువ్వు ఒక్కదానివే హ్యాండిల్ చేసుకోవాలి. బాప్తీసం తీసుకుంటే దేవుడు నీ కొరకు నీ సమస్యలన్నింటినీ ఆయన పరిష్కరిస్తాడు. He will handle your problems, he will be with you in your troubles. ఇంకోటి ఏంటంటే, కొన్నిసార్లు బహుశా నువ్వు రక్షణ పొందే వరకు దేవుడు నీ విశ్వాసాన్ని స్థిరపరచడానికి నువ్వు ఏం అడిగితే దానికి ఓకే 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 అంటాడు. అప్పుడు మనకి ఎలా అనిపిస్తుంది, అబ్బా నేను అడిగినవన్నీ నాకు ఇచ్చేస్తున్నాడు.